వినాయక చవితి ఉత్సవాలు, నవరాత్రి వేడుకల సందర్భంగా రామాయంపేట పట్టణంలో గణనాథుల ప్రతిష్టలు వైభవంగా కొనసాగుతున్నాయి. నిమజ్జన కార్యక్రమాలు రెండు రోజుల్లో జరగనున్న వేళ గురువారం పట్టణంలో అన్నదాన, కుంకుమార్చన కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఈ క్రమంలో రామాయంపేట వైశ్యభవనంలో వైశ్య సంఘం ఆధ్వర్యంలో అన్నసమర్పణ కార్యక్రమం జరిగింది. ప్రత్యేక ఆహ్వానితులుగా విచ్చేసిన మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు గణపతికి ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నసమర్పణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం పట్టణంలోని వెంకటేశ్వర ఆలయం సమీపంలోని ఐదు గణపతి మండపాలకు వెళ్లి పూజలు చేశారు. ఈ క్రమంలో టీపీసీసీ కార్యదర్శి చౌదరి సుప్రభాతరావు, మాజీ ఎంపీపీ రమేష్ రెడ్డి, సీనియర్ నాయకుడు సరాపు యాదగిరి, మాజీ కౌన్సిలర్లు గజవాడా నాగరాజు, సుందర్ సింగ్, దేమే యాదగిరి, చిలుక గంగాధర్, అల్లాడి వెంకటేష్, వైశ్య సంఘం నాయకులు కాముని శంకరయ్య, తోట కిరణ్, ఇన్షెట్టి అశోక్, సంతోష్, కొత్త శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. ప్రజలు పెద్ద ఎత్తున హాజరై అన్న సమర్పణలో భాగస్వాములయ్యారు. ఈ సందర్భంగా మైనంపల్లి హనుమంతరావు పటుతున్నారు.
హలో, నేను దగ్గరికి రమ్మంటే కదా మళ్ళా.
వైశ్య సంఘంలో గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా వినాయక నవరాత్రులు జరుగుతున్నాయి. ఈసారి ఈసారి వజ్రోత్సవ వేడుకల్లో అంగరంగ వైభవంగా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మట్టి వినాయకుల తయారీ, దీపోత్సవము, లలితా పారాయణము, హనుమాన్ చాలీసా, ఇట్లా ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఎక్కువగా చేయడం జరిగింది. దీంట్లో పెద్ద ఎత్తున పాల్గొని అందరూ విజయవంతం చేశారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. రాత్రనక పగలనక నాకు సహాయ సహకరిస్తున్న నా కమిటీకి అన్ని కమిటీకి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
వైశ్య సంఘం అంటే ఏందనేది చూపిస్తూ మరి ఇవాళ అన్నదానం సుమారుగా ఒక మూడు వేల మందికి అన్నదానానికి తయారు చేసి ఈరోజు అన్నదానము మన గౌరవ మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతన్న సమక్షంలో ప్రారంభం జరిగింది. జై గణేష్.
పేట ఆర్యవైశ్య సంఘంలో గణపతి ఉత్సవాలు చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. డెబ్బై ఐదవ వార్షికోత్సవం సందర్భంగా వజ్రోత్సవం ప్రోగ్రామాలు ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. ఈ రోజుకి తొమ్మిది రోజులు కావడంతో ప్రొద్దున సాయంత్రం లలితాపారాయణం, హనుమాన్ చాలీసా, రోజు ఏదో ఒక రకంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు, గణపతి విగ్రహాల తయారీ, మంగళారతుల అలంకరణ, చిన్నపిల్లలకు సాంస్కృతిక కార్యక్రమాలు, భజన కార్యక్రమాలు, చాలా ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. మహిళలు కూడా చాలా పెద్ద మొత్తంలో రావడం జరుగుతుంది. మాకందరు సహకరిస్తున్నారు. ఇదే విధంగా ప్రోగ్రాం వరకు ఎల్లుండి వరకు ఇట్లాగే కొనసాగాలని మేము కోరుకుంటున్నాము. జై వాసవి, జై జై వాసవి.
జై గణేష్.
వార్షికోత్సవం సంబంధ సందర్భించి మా వైశ్య సంఘంలో సోదరి సోదరిమణులంతా అక్కా చెల్లెళ్ళు ఈ వినాయకుని ఘనంగా పూజలు చేస్తూ రోజొక కొత్త వెరైటీతో పూజలు ఘనంగా వినాయకులు చేస్తున్నారు. దానికి మా వైశ్య సంఘ సభ్యులందరూ యూనిటీగా ఉండి మంచి ఒక పండుగ వాతావరణాన్ని ఏర్పాటు చేసి రోజు పండుగ.
గణేష్ మహారాజ్కి ఈరోజు ఆర్యవైశ్య రామాయణ పట్టణంలో అన్నదాన కార్యక్రమం మైనంపల్లి ఎమ్మెల్యే గారిని కూడా ఆహ్వానించడం జరిగింది. మరియు మన వైశ్య సంఘంలో నవరాత్రులు కూడా రోజు ఒక పూజ, యజ్ఞము, గోపూజ ప్రతి ఒక్కరు కూడా మన సనాతన ధర్మాన్ని ఉట్టిపడేలా మనం చేస్తున్నాం. ప్రతి ఒక్క కార్యకర్త, మా సంఘ సభ్యులు కూడా మాతృశక్తి కానీ ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తున్నారు. మరియు మన రామాయంపేట పట్టణంలో నగరేశుని శక్తి, నగరేశుని గుడి ఉండడం కూడా మన రామాయంపేట ప్రజలకు గర్వకారణం. మరి వాసవి సమక్షంలో కూడా అమ్మవారిని కూడా మనం నెలకొల్పుకున్నాం. మరియు ఇంకా రెండు రోజులు శనివారం నాడు మనము నిమజ్జనం చేసాం కాబట్టి భక్తి శ్రద్ధలతో ఇలాగే కొనసాగిస్తూ విజయవంతం చేయాలని మా కోరిక. జై వాసవి.
మెదక్ నియోజకవర్గంలో అన్ని చెరువులు కూడా అలుగు వెళ్ళడం జరిగింది. అందుకు జాగ్రత్తగా నిమజ్జనం చేసుకోవాలని చెప్పి కూడా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని పోలీస్ డిపార్ట్మెంట్కు, అన్ని డిపార్ట్మెంట్లకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you. Vinayaka Chavithi శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈసారి బాధాకరం ఏంటంటే సరిగ్గా వినాయక చవితి నాడే ఫ్లడ్స్ స్టార్ట్ కావడం జరిగింది మన మెదక్లో. అందువలన ఎవరికి విషెస్ తెలియజేయలేదు. ఎందుకంటే ఫ్లడ్స్ ఒకవైపు ఫ్లడ్స్, ఒకవైపు వినాయక చవితి జరిగింది కాబట్టి చాలా బాధాకరం. అట్లీస్ట్ నెక్స్ట్ వినాయక చవితి బ్రహ్మాండంగా చేసుకుందామని చెప్పి కూడా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాం.